భవిష్యత్తుకి ముందు అడుగు వేయాలంటే చరిత్ర ఇది ఉంటేనే మనము భవిష్యత్తులోకి ముందుకు మూవ్ ఆన్. భారతదేశ చరిత్ర ప్రపంచంలో ఏ ఒక్క దేశంలోనూ లేదు. ప్రపంచంలో ఏ మతంలోనూ ఏ దేశంలో ఇంతమంది గొప్ప వాళ్ళు జ్ఞానులు లేలే లేరు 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 లేరు. ఇది సత్యం. మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ యొక్క హిందూ ధర్మం. మన హిందూ ధర్మము ఏనాడు పుట్టిందో ఎవరికి తెలియదు. కానీ హిందూ ధర్మం తర్వాత మన యొక్క హిందూ మతం తర్వాత పుట్టిన ఎన్నో మతాలు వాళ్ళన్నీ కూడా మన యొక్క హిందూ మతం తర్వాతే పుట్టిందనేసి వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. మన యొక్క భారతదేశము చరిత్ర ఈ రోజుది కాదండి, ఎన్నో వేల సంవత్సరాలది, కోట్ల సంవత్సరాలది. అటువంటి చరిత్రని తెలుసుకోకుండా మనము ఎవరెవరో చరిత్ర పుస్తకాలను చదవడానికి ముందుకేస్తున్నాం. వాళ్ళేమో మన యొక్క భారతదేశ చరిత్ర పుస్తకాలను చదువుతున్నారు. బాగా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉందండి. ఇతర దేశంలో ఉన్న, ఇతర మతాల్లో ఉన్న వాళ్ళ దేవుళ్ళు చూడండి, ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు గొప్పవాడు అనుకుంటే మిగతా వాళ్ళ చరిత్ర ఏమి లేదు అక్కడ. వాళ్ళు ఏం చెప్తున్నారు, బతకాలంటే ఏం, ఎలా బతకాలి, ఏం కథ వాళ్ళ పుస్తకాల్లో ఉండదు, లేదు కూడా. ప్రతి ఒక్కరు ఈ ప్రపంచం మొత్తం భగవద్గీతలో ఉంది, మనిషి జీవితం ఎలా జీవించాలి అనేసి ప్రతి ఒక్కరు దాన్నే ఫాలో అవుతున్నారు. ఇది సత్యం. అది తెలుసుకోకుండా మన యొక్క భారతీయులు ఇతర మతాల్లో ఏదో ఉందనేసి దాన్ని ఆకర్షిస్తున్నారు. అక్కడ ఏమీ లేదు. బాగా ఆలోచన చేయండి. ఒక మతమేమో ప్రతి ఒక్కరు మన హిందూ ధర్మం నుంచి వెళ్ళిపోయేసి మనిషిగా పుట్టిన వాళ్ళే ఆయన మరణించిన తర్వాత, వాళ్ళు మరణించిన తర్వాత ఈ యొక్క మతం అనేది చుట్టూ ఉన్న వాళ్ళే, వాళ్ళ స్నేహితులు కావచ్చు, వాళ్ళ శిష్యులు కావచ్చు, క్రియేట్ చేసినట్టువే. కావున ఇక్కడ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏమంటే ఈ యొక్క హిందూ ధర్మం నుంచే ప్రతి ఒక్క మతంలో యొక్క ఈ హిందూ ధర్మంలో ఏమైతే ఉందో, ధర్మం గురించి కావచ్చు, బతుకు గురించి కావచ్చు, ప్రతి ఒక్క మతంలో అదే ఉంటుంది తప్ప వేరేది ఉండదు. ఇది బాగా గెస్ చేయాలి మీరు ప్రతి ఒక్కరు భారతీయులంతా. ఇది తెలుసుకోకుండా ఏవేవో చేస్తున్నారు. అలాంటి మన భారతదేశ సాంప్రదాయాలు, సంస్కృతి ఎంత గొప్పవి తెలిసినా పెద్దవాళ్ళు ఊరికే ఇవన్నీ పెట్టలేదు. ఒక ఆడవాళ్ళు బొట్టెందుకు పెట్టుకోవాలా, కమ్మలు ఎందుకు కుట్టుకోవాలా, ముక్కు పుల్లలు ఎందుకు కుట్టుకోవాలా, కాళ్ళకు మెట్టలు ఎందుకు వేసుకోవాలా, వీటన్నిటికీ సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అలాగే మన యొక్క తాళపత్ర గ్రంథాల్లో ఉన్న విధులు ఎంత గొప్పవంటే అంత గొప్పగా మనిషి ఎలా జీవించాలో రాసి పెట్టున్నారు. అలాగే వినాయక స్వామికి మనము ఎందుకు మొదట పూజ చేయాలనేసి ఇలా ప్రతి ఒక్కటి భగవంతుని కావచ్చు, మనుషుల గురించి కావచ్చు, ఏమి చేస్తే మనం ఏమి చేస్తే ఎలా జీవించితే, అలా జీవిస్తే మనము ఎలా బాగుంటాము అనే దాని గురించి చాలా క్లుప్తంగా మన యొక్క పెద్దవాళ్ళు రాసి పెట్టారు. అటువంటి భారతదేశ చరిత్రను తెలుసుకోకుండా, చరిత్రేనండి, చరిత్ర లేకపోతే మనకు అసలు పుట్టుకే వేస్ట్ అసలు. ఆ చరిత్రను చూసుకుని మనం ముందుకు భవిష్యత్తు తరాన్ని నడిచిపోతున్నాం తప్ప మిగతా ఏం లేదు. ఆ చరిత్ర లేకపోతే భవిష్యత్తు ఎలా వెళ్ళాలి అని తెలియదు ఎవరికి కానీ. ఇది సత్యం. భవిష్యత్తుకి ముందు అడుగు వేయాలంటే చరిత్ర ఇది ఉంటేనే మనము భవిష్యత్తులోకి ముందుకు మూవ్ అనగలం. అంతేగాని భవిష్యత్ చరిత్ర లేకపోతే నెక్స్ట్ ఏం చేయాలనేది ఎవరికీ తెలియదు. కావున అటువంటి చరిత్ర, మన భారతదేశ చరిత్ర ప్రపంచంలో ఏ ఒక్క దేశంలోనూ లేదు. ఎంత పెద్ద గొప్ప గొప్ప ఋషులు, మునులు, దేవ దేవతలు, ఇలాంటి వాళ్ళు ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు, అసలు స్వతంత్రం కోసం త్యాగం చేసిన వాళ్ళు, అన్బిలీవబుల్ అండి, చెప్పలేము ఒక మాటల్లో. మనది ఒక సముద్రం అండి. మన భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప మహామహా యోధులు ఒక సముద్రం లాంటిది. ఎంత గొప్ప వాళ్ళు అంటే అంత గొప్ప వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో. ఏ మతంలోనూ ఏ దేశంలో ఇంతమంది గొప్ప వాళ్ళు జ్ఞానులు లేలే లేరు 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 లేరు. ఇది సత్యం. కావున ప్రతి ఒక్కరూ మన యొక్క భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోండి. ప్లీజ్, దయచేసి చరిత్ర గురించి తెలుసుకోండి. రోజుకి ఒక పది నిమిషాలు, అర్ధ గంట కేటాయించి మన చరిత్ర అంటే తెలుసుకోండి. అటువంటి చరిత్ర గురించి ఇక మీదటికి మన యొక్క ఛానల్లో వీడియో అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆ చరిత్ర అనేది తెలుసుకొని మన భారతదేశ చరిత్రని ప్రపంచానికి చాటి చెప్తారనేసి, ఈ మతంలో ఉన్న గొప్పతనాన్ని చాటి చెప్తారనేసి, ఈ మతంలో పుట్టి ఈ మతంలో ఉన్న దేవి దేవతల్ని, మన యొక్క సంస్కృతులని తిట్టే కొంతమంది మూర్ఖపు మతస్థులని, మనుషులని మీరు తెలియపరుస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కావున రేపటి నుంచి మనము మన యొక్క సాంప్రదాయాలు, సంస్కృతులు, మన యొక్క భారతదేశ చరిత్ర, మన పురాణాల గురించి, ప్రతి ఒక్క ఇతిహాసాల గురించి, వేదాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు ఆ వీడియోస్ని చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. bharath మాతాకి జై. ఓం నమః శివాయ.